తాజాగా ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం సభలో భాగంగా విజయవాడలో వెళుతున్న సందర్భంలో ఒక రాయి అయితే జగన్మోహన్ రెడ్డికి మీదకి విసరటం జరిగింది. పూలతో పాటు వచ్చినటువంటి ఆ రాయి జగన్మోహన్ రెడ్డి ఎడమ కంటికి బలంగా తాకినట్టుగా అయితే కనపడుతుంది. ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి జరిగిందనే వార్త ఉందో ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా ఆ ఒక తీవ్ర ఉత్కంఠగా మారింది. అయితే తెలుగుదేశం పార్టీ దీని మీద తీవ్ర విమర్శలు ఆ చేయడం అయితే చూస్తున్నాం. మరొక కోడికత్తి డ్రామాకు జగన్మోహన్ రెడ్డి తెరదీ తెరదీశాడని చెప్పి ఆ సోషల్ మీడియా నిండా నెటిజన్లు అయితే కామెంట్లు పెట్టడం జరుగుతుంది. అయితే ఆకతాయిలు రాయి విసిరారా లేదా ప్రశాంత్ కిషోర్ స్క్రిప్ట్ లో భాగంగా ఐప్యాక్ టీం సిబ్బంది జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేశారా అనేది ప్రస్తుతానికైతే తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎడమ కంటికి గాయమైందనే మాత్రం మాత్రం ఆ వాస్తవం. ఆయనకి బస్సులోనే ఫస్ట్ ఎయిడ్ కూడా చేయడం జరిగింది. వాస్తవానికి విజయవాడలో ప్రజలందరికీ అభివాదం చేసే సమయంలో ఆయన మీద పూలు విసరటం జరిగింది. ఆ పూలతో పాటే ఒక రాయి కూడా వెళ్ళింది. అయితే ఇదంతా ఆల్రెడీ గతంలో జగన్మోహన్ రెడ్డిని కనుక మనం పరిశీలిస్తే ఆయనకి ఇలాంటి డ్రామాలు ఆడటం అనేది సహజమే. కోడికత్తి డ్రామా కానివ్వండి, బాబాయ్ హత్య కేసు కానివ్వండి, ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిందే. సో ఆ కోణంలో ఏదైనా డ్రామాకు తెరదీశారా లేదా నిజంగానే ప్రజలు అసంతృప్తితో జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి చేశారా అనేది ఆ ప్రస్తుతానికి అయితే తెలియదు. అయితే గతంలో ఇలాగే chandrababu కాన్వాయ్ మీద రాళ్ల దాడి చేసినప్పుడు అది భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి గత డీజీపీ కొట్టేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. తాజాగా జగన్మోహన్ రెడ్డికి ఆ దాడి జరిగిన ఘటన అయితే మనం చూడొచ్చు. ఇక్కడ ఆ ఫస్ట్ ఎయిడ్ అయితే చేస్తారు. ఒకసారి ఆ ఎక్స్క్లూజివ్ విజువల్స్ అయితే మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూడొచ్చు ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఎడమ కంటికి అయితే ఆ తగిలినట్టుగా ఉంది. లోన ఆ ఫస్ట్ ఎయిడ్ సిబ్బంది అంతా కూడా ఆ హడావిడిగా కనపడుతున్న సంగతి అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అయితే రాళ్ల దాడి ఎవరు చేశారనేది ఇప్పటి వరకు అయితే ఆ బయటపడలేదు. సో ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు చూడండి ఒకసారి ఆ ఫస్ట్ ఎయిడ్ అయితే డాక్టర్ అయితే ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నట్టుగా కనపడుతుంది. మనకి ఎడం కంటికి ఎడం కంటికి అయితే ఆ కొంచెం బలంగానే తగిలినట్టుగా తెలుస్తుంది. ఆ అంటే అంత కరెక్ట్ గా ఎడమ కంటికి తగలకుండా కంటి పైనే కొంచెం ఎలా తగిలింది అనేది ఒక అనుమానం. లేదా నిజంగానే రాయి తగిలిందా లేదా ఇది ఇందులో మళ్ళీ ఏదైనా ఆ కుట్ర కోణం ఉందా అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ మనం ఫస్ట్ ఎయిడ్ ఘటన అయితే చాలా స్పష్టంగా మనం ఇక్కడ చూడొచ్చు. ఒకసారి ఆ ఫస్ట్ ఎయిడ్ జరుగుతున్న ఘటన అయితే మనం ఇక్కడ చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ చూడండి ఒకసారి.
వీడియో అయితే అటు ఇటు కదులుతుంది. సో ఆ ప్లాస్టర్ అయితే వేసారు జగన్మోహన్ రెడ్డికి, మనం ఇక్కడ చూడొచ్చు. సో ఒక ప్లాస్టర్ అయితే వేసారు చూడండి ఒకసారి. ఇదిగో వైట్ ప్లాస్టర్ అయితే మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనపడుతుంది. సో ఆ కంటి నుదుటికి ఆ నుదుటికి ఒక అరంగుళం అటు ఇటుగా పైన అయితే, ఆ లెఫ్ట్ సైడ్ అయితే నుదుటికి ఒక అరంగుళం పైన అయితే ఆ జగన్మోహన్ రెడ్డికి అయితే ఆ తగిలినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ నిజంగానే ఏ ఆకతాయిలైనా నిజంగానే ఏ ఆకతాయిలైనా రాయి వేసి ఉంటే ఇది ఖచ్చితంగా భద్రతా వైఫల్యంగానే భావించాలి, పోలీస్ శాఖ అందుకు బాధ్యత వహించాలి. ఇకపోతే ఇంకొక వాదన కూడా ఉంది, ప్రజలు విరక్తి చెంది గతంలో జగన్మోహన్ రెడ్డి మీద చెప్పుల దాడి చేశారు, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో చెప్పుల దాడి జరిగి గరిటే రెండు వారాలు కూడా గడవక ముందే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి జరిగింది. ఒకవేళ యాదృచ్ఛికంగా జరిగిందా అనుకోవడానికి మనం చెప్పుల దాడి చేసిన వాళ్ళు ఇప్పుడు రాళ్ల దాడి చేసిన వాళ్ళు ఒకటే కావచ్చు. ఒకవేళ ప్రజలుగానా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అంటే గిట్టని వాళ్ళు ఎవరైనా దాడి చేశారంటే చేసి ఉండొచ్చు. అయితే దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు దాడి చేశారనేది తేల్చాల్సింది ఆ పోలీసులే. బట్ మొన్న చెప్పులు దాడి చేసిన వాళ్ళు ఎవరనేది ఈ రోజుకి కూడా ఎక్కడా తేలలేదు. మరి ఈ రోజు రాళ్ల దాడి చేసింది ఎవరనేది కూడా తెలియదు. అయితే ఇప్పుడు ఇంకొక వార్త కూడా వస్తుంది ఏంటంటే ఐప్యాక్ టీముకి చెందిన కొంతమంది జగన్మోహన్ రెడ్డికి దాడి ఆ గాయం చేసే ప్రయత్నం చేశారు. ఇదంతా ఒక స్క్రిప్ట్ లో భాగం. నిజంగా వేరొకటి రాయి ఇసిరితే ఇంకా బలంగా తగులుద్ది, కింద నుంచి వచ్చిన రాయి అంత చిన్న ఘాటుతో వెళ్ళిపోదు, చాలా బలంగా తగులుద్ది. కానీ ఐప్యాక్ టీము కావాలని ప్రీ ప్లాన్డ్ గా సెట్ చేసి ఒక గాయం చేసినట్టుగా మళ్ళీ అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎన్నికల దగ్గర పడినప్పుడు జగన్మోహన్ రెడ్డి సెంటిమెంట్ డ్రామాలు ఆడటం అనేది జగన్మోహన్ రెడ్డికి అలవాటు. గతంలో కోడికత్తి కానివ్వండి లేదా బాబాయి హత్య కేసు కానివ్వండి, ఇవన్నీ కూడా సెంటిమెంటల్ డ్రామాలు. సో ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ జగన్మోహన్ రెడ్డి మరొకసారి ఆ సెంటిమెంటల్ డ్రామాకు తెరదీశాడంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి పట్ల సానుభూతి చూపే వాళ్ళ సంఖ్య కంటే కూడా మరొక కోడికత్తి డ్రామా స్టార్ట్ చేశాడు అని చెప్పి విమర్శలు చేసే వారి సంఖ్య ఆ చాలా ఎక్కువగా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆ జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి జరగడం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉత్కంఠ వాతావరణంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా కూడా మారింది. అయితే మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి పరదాల మధ్యనే తిరుగుతాడు, మనందరికీ తెలిసిందే. ఎందుకు పరదాల మధ్యన తిరుగుతాడు అనే దానికి ఈ రోజు ఒక స్పష్టమైన సమాధానం దొరికింది. ఎందుకంటే బయటకు వస్తే ఆగ్రహంతో ఉన్న ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు కాబట్టి అయితే కిలోమీటర్ అయినా సరే ఫ్లైట్ లో వెళ్ళిపోతాడు, లేదా రోడ్డుకి ఇరువైపులా పరదాలను కట్టుకుని పోలీసులను అడ్డం పెట్టుకుని ఆ మనిషి అనేవాడు కంటికి కనపడకుండా జగన్మోహన్ రెడ్డి అయితే వెళ్తాడు. ఎందుకు అంటే ఇదిగో ఇలా దాడి జరుగుతూనే ఐదేళ్లగా పరదాల చోటున పరదాల చోటున దాక్కుని పారిపోయిన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ప్రజల మధ్యలోకి వచ్చాడో దాంతో చెప్పుల దాడి రాళ్ల దాడి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన పట్ల ప్రజలు విరక్తి చెందారు అనటానికి ఈ దాడి ఒక నిదర్శనం. నిజంగా ఈ దాడిలో ఎటువంటి కుట్రకోణం లేకుండా ఆ ప్రజలే చేస్తుంటే విరక్తితో ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి ఆ విరక్తి పాలనకు నిదర్శనం. అయినప్పటికీ కూడా ఎలాంటి దాడి అనేది ప్రజాస్వామ్యంలో ఖండించదగింది. అటుపక్క వ్యక్తి ఎవరైనప్పటికీ కూడా ఇలా రాళ్ల దాడి కానివ్వండి, చెప్పుల దాడి కానివ్వండి, ఆ మనం ఖండించదగింది. ఎందుకంటే మీకు ఓటు అనే ఆయుధం ఉంది. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి పాలన నచ్చకపోయి ఉంటే ఇలా దాడి చేయడం కంటే కూడా ఓటుతో మీరు బుద్ధి చెప్పొచ్చు.
బట్ ఒక వ్యక్తి మీద, అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు లేదా వేరొకరు కావచ్చు వేరొకరు కావచ్చు, ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ఎలాంటి దాడులు ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించకూడదు. గతంలో చెప్పుల దాడిని కూడా మనం గతంలోనే ఒకసారి అలాంటి దాడులు అనేది తీవ్రమైనది మనం ఖండించడం జరిగింది. అయితే chandrababu గారి కాన్వాయ్ మీద మాత్రం రాళ్లు చెప్పులు విసిరినప్పుడు మరి గత డీజీపీ గౌతమ్ సవాంగ్ దాన్ని భావ ప్రకటన స్వేచ్ఛను కొట్టిపాడేయడం జరిగింది. మరి ఇప్పుడు డీజీపీగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి దీన్ని భావ ప్రకటన స్వేచ్ఛగా కొట్టిపడేస్తాడా, లేదా దాడిలో ఎవరి పాత్ర అయినా ఉందని ఆరోపిస్తారా, లేదా మళ్ళీ యథావిధిగా ఏ ఘటన జరిగినా తెలుగుదేశం మీద ఆరోపించడం అలవాటే కాబట్టి మళ్ళీ తెలుగుదేశం పాత్ర తెలుగుదేశం పార్టీ పాత్ర ఉందని ఆరోపిస్తారో ప్రస్తుతానికైతే తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆ కంటికైతే గాయమైన మాట అయితే వాస్తవం. ఆ ఎడమ కంటికైతే ఆ కొంచెం బలంగానే రాయి తాకినట్టుగా తెలుస్తుంది. బట్ రాయి తాకిన విజువల్స్ అయితే మనకి ఎక్కడా కనపడలేదు. కానీ ఆ తాకిన తరువాత ఏదైతే ఈ ఫస్ట్ ఎయిడ్ చేసే ఆ విజువల్స్ ఉన్నాయో ఇవి మాత్రం మనకైతే ఎక్స్క్లూజివ్ గా దొరకడం జరిగింది. మొత్తంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు రాళ్ల దాడి చేశారు, మొన్న చెప్పులు దాడి చేశారనే వార్త ఏదైతే ఉందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్ గా మారింది. మరి దీని మీద పోలీసులు ఏ విధంగా స్పందిస్తారు, దాడి చేసింది ఎవరనేది ఆ పోలీసులు ఏం సమాధానం చెప్తారనేది వేచి చూడాలి.